Welcome to iDream. నేను ఉదయశ్రీ. రామ్ మెట్టు గారు మనతో ఉన్నారు, life coach and relationship expert. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Thank you అండి.
Yeah, మనకి జనరేషన్ టు జనరేషన్ చాలా చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి సొసైటీలో, ఫ్యామిలీలో, రిలేషన్షిప్లో. కానీ ఒక్క విషయంలో మాత్రము చేంజ్ రాలేదు అనిపిస్తుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, గాసిప్స్ విషయంలో. మన సొసైటీలో చూసుకోండి, మన ఫ్యామిలీలో చూసుకోండి, రిలేటివ్స్లో చూసుకోండి, ఎవరికైనా హెల్ప్ కావాలి అని అంటే అంతగా గ్యాదరింగ్కి ఇంట్రెస్ట్ చూపించరు. కానీ ఏ నలుగురు అయినా కలిశారనుకోండి, గాసిప్స్ ఒక్కరిపైన ఇంకొకరు భలే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో ఏంటి వాళ్ళని అంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్న ఈ గాసిప్స్ విషయంలో మాత్రం ఎందుకు చేంజ్ రావట్లేదు? ఎందుకు అంత ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఒకరి మీద ఒకరు మాట్లాడుకొని?
See, right from the beginning అండి, మనం మీరు ఇందాక అన్నట్టు జనరేషన్స్ బ్యాక్ నుంచి ఇప్పటి వరకు కూడా పీపుల్కి గ్రేటెస్ట్ సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఏంటిది అని అంటే గాసిప్.
ఆ.
ఒక్కళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా నెగిటివిటీ చెప్పుకుంటూ ఉంటారు చూడండి, దాంట్లో వచ్చే ఆ ఆనందం ఏదైతే ఉంటుందో దాని గురించి ఈ ఈ గాసిప్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటారు.
మ్మ్. మ్మ్. ఎంటర్టైన్మెంట్. <laughs> ఓకే.
సో చాలామంది ఏంటంటే ఏముందిలే గాసిపే కదా అని చేస్తూ ఉంటారు, కానీ దానివల్ల వచ్చే నెగటివ్ కాన్సిక్వెన్సెస్, దానివల్ల పాడైపోయే ఈ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఒక పర్సన్ని పర్సనలీ ఎంత ఎఫెక్ట్ చేస్తుంది అనేది nobody actually thinks of it.
మ్మ్. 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 మ్మ్.
కానీ ఇలా గాసిప్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి.
మ్మ్.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మనం గాసిప్లో ఇన్వాల్వ్డ్ ఉన్నాము అని అంటే రేపు పొద్దున అది పెద్దగా అయిన తర్వాత వాళ్ళు చెప్పి ఏమన్నా కంప్లైంట్ చేయడం కానీ అలాంటిది ఏదైనా అయిందనుకోండి, రివర్స్ ఇంజనీరింగ్ స్టార్ట్ అవుతుంది.
మ్మ్. మ్మ్.
నీకు ఎవరు చెప్పారు అని అంటే వాళ్ళు చెప్పారు, నీకు ఎవరు చెప్పారు వాళ్ళు, అందులో మీ పేరు వస్తుంది.
మ్మ్. మ్మ్. అవును. అవును.
సో ఈ ఈ టోటల్ చైన్లో మనం ఒక పార్ట్ ఉన్నాము అని అంటే ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
మ్మ్.
సో గాసిప్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటే చాలా బెటర్.
మ్మ్.
కొందరు అంటూ ఉంటారు, నాకు గాసిప్ అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ నా పక్కన ఇప్పుడు సపోజ్ వర్క్ ప్లేస్లోనే నా పక్కన కూర్చున్న అబ్బాయి లేదా పక్కన కూర్చున్న అమ్మాయి పద్దాక చాడీలు చెప్తా ఉంటారు, మరి నేనేం చేయలేను కదా అనేసి అంటే వినండి, విని వదిలేయండి, దాన్ని స్ప్రెడ్ చేయకండి.
మ్మ్. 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 మ్మ్.
మీరు స్ప్రెడింగ్లో మీరు కూడా ఒక భాగం అయి ఉంటే కనుక ఖచ్చితంగా you will face consequences.
మ్మ్. Hmm.
So that is one thing. ఏంటంటే ఈ నెగిటివ్ అంటే ఇట్లా గాసిప్ ఇవన్నీ చేయటం వల్ల ఎక్కడో మనకి ప్రాబ్లం క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మ్మ్.
అది ముందే గ్రహించి గాసిప్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటే better. That is one thing.
hmm. Hmm.
Second thing, ఇలా గాసిప్లో ఇన్వాల్వ్ అయ్యి చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళిద్దరు థర్డ్ పర్సన్, ముగ్గురు ఫ్రెండ్సే, మళ్ళీ థర్డ్ పర్సన్ లేనప్పుడు ఈ ఫస్ట్ టూ ఫ్రెండ్స్ ఉంటారు చూడండి, వాళ్ళు ఈ మిస్సింగ్ థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
మ్మ్. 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 హ్మ్. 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 ఇది మాట్లాడతారు. అవును.
అరే వాడు ఏంట్రా ఇట్లా చేస్తున్నాడు, అరే అదేంద్రా ఇట్లుంది, ఇది నడుస్తూ ఉంటుంది.
అవును. అవును. అవును.
అయితే వాళ్ళిద్దరూ గ్రహించాల్సింది ఏంటిది అని అంటే, రేపు పొద్దున మీ వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా ఆ నెక్స్ట్ పర్సన్ తోటి వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు, ఖచ్చితంగా మాట్లాడుకుంటారు.
హ్మ్. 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 డెఫినెట్లీ. డెఫినెట్లీ.
గాసిప్ చేసే అలవాటు ఎవరికైతే ఉంటుందో, మనకి చెప్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే మన గురించి కూడా ఇంకెక్కడో చెప్తున్నారు అనేసి.
హ్మ్.
సో ఆనందించొద్దు ఇట్లా, అరే నాకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, మేమిద్దరం కలిసి ఎప్పుడు వాళ్ళ గురించే మాట్లాడుకుంటాము అని ఆనందిస్తున్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక రియాలిటీ చెక్ ఏంటిది అని అంటే అదే పర్సన్ మీ గురించి ఇంకెక్కడో గాసిప్ చేస్తున్నారు నెగిటివ్గా అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకనే గాసిప్ని ఎంకరేజ్ చేయకూడదు.
హ్మ్.
ఎక్కడో మన గురించి కూడా ఇది జనరల్గా ఎక్కడ అవుతుందో తెలుసా అండి,
ఆఫీస్.
ఆఫీసెస్లో అయ్యేది ఒక ఎత్తు, ఈ ఇంట్లల్లా పని మనుషులు ఉంటారు చూడండి, ఆ పక్కింట్లో ఏమవుతుంది తెలుసా అండి, ఆ పక్కింట్లో వాళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటా ఉంటారు అనుకుంటే మన ఇంటికి వచ్చి చెప్తా ఉంటారా?
హ్మ్. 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 అవును.
మనమేంటి ఫుల్ క్లోజ్ ఏమో పని మనిషి, మనం అంటే అభిమానము, అందుకనే మనకి ఎన్ని చెప్తుందని అనుకుంటారా?
అవును. అవును.
అనుకొని మన పర్సనల్ విషయాలు మనం చెప్తుంటాము.
హ్మ్.
ఇదే పని మనిషి మొత్తం సొసైటీలో ఎక్కడెక్కడైతే ఆమె పని చేస్తుందో, అండ్ వీళ్ళందరికీ ఒక గ్యాంగ్ కూడా ఉంటుంది, వాళ్ళందరికీ ఇగో వాళ్ళ ఇంట్లో సార్ వాళ్ళ ఇంట్లో ఏమవుతుందో తెలుసా అనుకుంటా మన గురించి కూడా బయటికి చెప్తా ఉంటారు.
కూడా అక్కడ.
ఇది తెలియక ఇంట్లో పనిచేసే పనులని వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు అనమాట గాసిప్కి.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఏమవుతుంది, వీళ్ళ ఇంట్లో, ladies generally this is what happens.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు గాసిప్లో పడిపోయి నిజంగా వాళ్ళు సరిగ్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ పని మీద పెట్టాలి, ఆ పని మీద ఫోకస్ ఉండదు, సరిగ్గా పని చేయరు, అండ్ ఈ గాసిప్ మీద టైం వేస్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో మన మన పరువు మనం తీసుకోవడమే కాక అట్ the same time అక్కడ వర్క్ ఎఫిషియన్సీ కూడా తగ్గిపోతుంది. And this holds true even for corporates.
హ్మ్.
ఇప్పుడు ఒక కార్పొరేట్లో మీరు పని చేస్తున్నారు, పని పక్కన పెట్టేసి మీరు గాసిప్ చేస్తున్నారు అని అంటే రేపు పొద్దున మీకు ప్రమోషన్స్ వచ్చే దగ్గర వీటన్నిటి దగ్గర కూడా ఇంపాక్ట్ పడుతుంది, ఎందుకంటే ఎఫిషియన్సీ తగ్గిపోతుంది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి గాసిప్స్ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ బెటర్ అండి.
ఓకే. ఇంకోటి విషయం ఏంటంటే ఆఫీసులలో ఇప్పుడు గాసిప్స్ ఇప్పుడు మన మీద ఎవరైనా మాట్లాడుకున్నారనుకోండి, మనకొచ్చి అది చెప్తారు. బట్ మనం వాళ్ళని అడగలేము. అలాంటి సిట్యుయేషన్‌లో మనము ఫీల్ అవుతూ ఉంటాం. అడగాలన్నంత కోపమొస్తుంది. ఆఫీస్‌లోనే కాదు రిలేషన్స్‌లో కూడా మనకి రిలేటివ్స్‌లో కూడా మన వెనకాల వీళ్ళు ఇలా అన్నారు నీ గురించి అని అన్నప్పుడు మనం ఎళ్లి అడగాలని అనిపిస్తుంది. అసలు వాళ్ళు చెప్పేది వినకపోవడమే బెటర్ కదా! సో, అట్లాంటి సిట్యుయేషన్‌లో ఏం చేయాలి?
సి ఒకటి సింపుల్ అండి, రియాలిటీ ఏంటో మనకి తెలిసినప్పుడు మనం ఓవర్ రియాక్ట్ అవ్వడం అనవసరం.
హ్మ్.
అక్కడ మీరు ఎంత చెప్పినా ఇప్పుడు మీరు రియాక్ట్ అయ్యారనుకోండి, మళ్ళా మీ మీదకి చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ గురించి ఎవరో మాట్లాడుకున్నారు, మాట్లాడుకున్నారు మీకు తెలిసింది, మీరు వెళ్ళి క్వశ్చన్ చేసినప్పుడు అరే సరదాగా అన్నది కూడా నువ్వు ఇంత కోపం, నువ్వు ఇంత సీరియస్ తీసుకుంటావా, నువ్వు మరీ ప్రతిదానికి ఇలా చేస్తావంటే ఇంకా వర్కౌట్ కాదని మళ్ళీ రివర్స్ మీ మీదే అంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో బేసిక్గా ఏంటంటే ఇలాంటివన్నీ జనరల్గా మీరు అవునన్నా కాదన్నా మీ గురించి జనాలు మాట్లాడుకుంటారు.
హ్మ్.
వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని మీరు కోపాలు తెచ్చుకోకండి, వదిలేయండి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ మా నాన్న వాళ్ళకి వదిలేసేయండి.
హ్మ్.
వాళ్ళకి అందులోంచి ఆనందం వస్తుంది, ఎంటర్టైన్మెంట్ వస్తుంది అంటే లీవ్ it.
హ్మ్.
మీరు అనవసరంగా రియాక్ట్ అయ్యి మీ రెప్యుటేషన్ పాడు చేసుకొని నలుగురు ముందు అరిచేసి, ఏంటి నా గురించి మీరు అలా అనుకుంటారా అని అందరి ముందు అరిచారనుకోండి, మీరే కదా బ్యాడ్ అయ్యేది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
సో అందుకనే ఎప్పుడన్నా సరే ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, ఒక ఆఫీస్లో కానివ్వండి, మీ గురించి గాసిప్ వచ్చింది అని అంటే దాన్ని చాలా డిప్లొమాటిక్ వేగా హ్యాండిల్ చేయాలండి.
హ్మ్.
మీరు రియాక్ట్ అవ్వద్దు అక్కడ.
హ్మ్.
మీరు రియాక్ట్ అయ్యి అరిచేసి ఏంటి నా గురించి మాట్లాడే హక్కు నీకు ఇక్కడిది, ఇవన్నీ ఇవన్నీ కాదు. అలా అరు అరుస్తే మనమే బ్యాడ్ అవుతుంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా వెరీ ప్రొఫెషనల్, సటిల్గా, ఎట్లా అంటే వాళ్ళకి ఉల్టా తగలాలి. మీరు చెప్పే మాటలు ఎట్లుండాలంటే ఉల్టా వాళ్ళకి తగలాలి, డైరెక్ట్గా కాదు ఇండైరెక్ట్గా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
It's an art బేసిక్గా.
హ్మ్. హ్మ్.
మీరు అలా గనక మాట్లాడి చేశారు అని అనుకోండి, ఆబ్వియస్లీ ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి తగులుతుంది అండ్ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉంటారు నెక్స్ట్ టైం కాకుండా.
హ్మ్. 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 Okay.
So that way you are suppose to respond అండి.
ఆ! అంటే వాళ్ళు కొంతమందుంటారు. బాగా గాసిప్స్ మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళతోని వాళ్ళతో మాట్లాడలేక, వాళ్ళని అవాయిడ్ చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే వాళ్ళని అవాయిడ్ చేయడం బెస్టా? వాళ్ళతో మాట్లాడకపోవడము బెస్టా? లేకపోతే ఆహ్, ఎలా ఉండాలి అంటారు?
మీరు గాసిప్ చేసే వాళ్ళతోటి నేను మాట్లాడను అని అంటే లోకంలో ఎవరితోటి మాట్లాడకుండా ఉండిపోతారు మీరు.
అందరూ అంతే అంటారా? ఆ!
సో మీకు ఇంకో ఆప్షన్ లేదు. బేసిక్గా గాసిప్ అనేది ప్రతి పర్సన్ చేస్తూ ఉంటారు, ఇంటెన్సిటీ మారుతూ ఉంటుంది అంతే.
ఆ! హ్మ్. కరెక్ట్.
సో బేసిక్గా గాసిప్ చేసే వాళ్ళతో మనం అవాయిడ్ చేయలేం కాబట్టి, అంటే కంప్లీట్గా అయితే అవాయిడ్ చేయలేం కాబట్టి బేసిక్గా అవసరం ఉన్నంత వరకు మాట్లాడటము, పని గురించి మాట్లాడటము.
<coughs> హ్మ్. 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 హ్మ్.
గాసిప్ ఒకవేళ ఇనిషియేట్ అయ్యింది అని అంటే remind them of the time constraints.
హ్మ్.
నేను I'll get back to you on it, first ఇది చేసేద్దాము, ఇది కంప్లీట్ చేసిన తర్వాత I'll get back to you, will talk about it అని చెప్పి అక్కడికి కట్ చేసేసారనుకోండి.
హ్మ్. హ్మ్. yeah! హ్మ్.
ఒకసారి రెండు సార్లు మీరు కట్ చేశారు అని అంటే వాళ్ళకి అర్థమవుతుంది that you are not interested. మీరు ఫోర్స్ఫుల్గా కూర్చొని వింటున్నారు అక్కడే, వాళ్ళు చెప్తున్నారు కదా, అవాయిడ్ చేయలేక కూర్చొని వింటున్నారు అనుకోండి, వాళ్ళు పర్సీవ్ చేసుకుంటారు, ఓకే నీకు కూడా గాసిప్ అంటే ఇంట్రెస్ట్, నేను చెప్పేది నువ్వు ఇంట్రెస్ట్గా వింటున్నావు అనేసి.
హ్మ్. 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 హ్మ్.
అది ఇంకా ఇంటెన్సిఫై చేస్తారు కానీ ఆపరు.
హ్మ్. ఓకే.
సో కట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ మనం ఒకసారి రెండు సార్లు కట్ చేస్తే వాళ్ళకి వాళ్ళకే అనిపిస్తుంది okay she is not interested అనేసి.
హ్మ్. హ్మ్.
మూడోసారి చెప్పడం కూడా మానేస్తారు వాళ్ళు. So that is how we can control such kind of people అనమాట.
okay. ఓకే. ఓకే. మీరన్నట్టు అందరూ గాసిప్స్ మాట్లాడుతూ ఉంటారు. కానీ కొంతమందికి అదే పనిగా వాళ్ళకి చాలా ఇష్టం ఇంకొకరి మీద మాట్లాడడం, ఇంకొకరికి ఎఫ్ఐఆర్‌లు పెట్టడం. అలాంటి పర్సన్స్‌ని మీరెట్లా చూస్తారు? ఎందుకట్లా బిహేవ్ చేస్తారంటారు వాళ్ళు?
సి ఖచ్చితంగా ఇలా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా గాసిప్లో ఇన్వాల్వ్ అయ్యి నలుగురు గురించి ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే లైఫ్లో అంతకంటే ఫెయిల్యూర్ పర్సన్ ఇంకొకరు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా లైఫ్ నేను ఎట్లా డిజైన్ చేసుకోవాలి, ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను ఎట్లా ప్రోగ్రెస్ కావాలి అనే థాట్లో ఉన్నారు అని అంటే that is how you'll go ahead.
హ్మ్. హ్మ్.
నాకు ఆ థాట్స్ కాకుండా పద్దాక నలుగురు గురించి మాట్లాడుకుంటూ నేను టైం వేస్ట్ చేస్తున్నాను అంటే లైఫ్లో ప్రోగ్రెస్ రాదు నాకు.
హ్మ్.
ఖచ్చితంగా I will remain a failure in my life.
హ్మ్.
So any ఇప్పుడు అలాంటి ఇదంతా ఏంటంటే టెంపరరీ ఆనందం ఇదంతా.
హ్మ్.
రేపు పొద్దున మీరు ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నారో వీళ్ళందరూ మన కళ్ళ ముందు ప్రోగ్రెస్ అయ్యి మంచి పొజిషన్స్లోకి వెళ్తారు and you will remain there if you are such kind of person.
హ్మ్. హ్మ్.
So వాళ్ళందరికీ నేను ఇచ్చే ఒక చిన్న చిట్కా ఏంటంటే ఇదంతా టెంపరరీ ఆనందము.
హ్మ్. హ్మ్.
అది మానుకొని ఫోకస్ షిఫ్ట్ చేసి టువర్డ్స్ our own life పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా గాసిప్ రెడ్యూస్ అవుతుంది అండ్ మన వాల్యూ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్.
మీరు సొసైటీలో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి వాల్యూ కూడా ఉండదు సొసైటీలో.
హ్మ్. హ్మ్.
బా వచ్చింది, బా వచ్చాడు వీడు.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చినప్పుడు అలాంటి ఎక్స్ప్రెషన్స్ మీకు ఇష్టమా, లేదా రాగానే ఒక పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది మీకు అలాంటి వెల్కమింగ్ ఇష్టమా అనేది మీరే చూసుకోండి.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టు మారితే బెటర్ మనం.
చిన్న చిన్నగా మనం ఏం చేస్తున్నా, ఆహ్, నేను కొన్ని వీడియోస్‌లో చూస్తా. వాళ్ళ వైఫ్‌కి తలనొప్పొస్తుంది, సౌండ్ ఉంటుంది. చాలా మందుంటారక్కడ. కానీ వాళ్ళ హస్బెండ్ అది గమనించి రిమోట్ తీసుకొని టీవీ సౌండ్ తగ్గిస్తాడనమాట. ఆవిడ చెప్పనవసరం లేదు. కానీ గుర్తిస్తాడు. ఆవిడ she feels happy for that. అలా మనకేం నచ్చుతుంది, మనం ఏం చేస్తే బావుంటుంది అని ప్రతిరోజు గుర్తిస్తూ, వైఫే కాదు హస్బెండ్‌కైనా సరే అలా గుర్తించుకుంటూ ఇద్దరికిద్దరు అఫర్మేషన్ ఇస్తే బావుంటుందా? ఈ రెండు సంవత్సరాలకోసారో, మూడు సంవత్సరాలకోసారో పెద్ద సర్ప్రైజ్ ఏదైనా ప్లాన్ చేస్తే అది వర్కౌట్ అవుతుందంటారా?
See, definitely on a daily basis చిన్న చిన్న సర్ప్రైజెస్ అయితే ఇస్తూ ఉంటాం చూడండి, అవి చాలా వాల్యుబుల్ చెప్పాలంటే.
yeah! హ్మ్. హ్మ్.
మీరు ఇచ్చే అతిపెద్ద సర్ప్రైజ్ కంటే కూడా ఈ డైలీ బేసిస్ మీద ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా వాల్యుబుల్ కూడా ఇన్ ఎ రిలేషన్షిప్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద సర్ప్రైజ్ ఇద్దాము అనుకోండి, అది ఎలాగో రెగ్యులర్గా ఇవ్వరు, ఎప్పుడో ఒకసారికి ఇస్తారు.
హ్మ్. అవును.
అది అది ఇవ్వడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ లోపు మీరు చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇచ్చుకోవట్లేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్షిప్లో కొంచెం క్రాక్ అనేది ఫామ్ అయిపోతుంది.
హ్మ్. ఖచ్చితంగా.
సో ఆ క్రాక్ ఫామ్ అయిన తర్వాత మీరు ఎంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చినా దాని ఎఫెక్టివ్నెస్ ఉండదు.
ఉండదు.
సో అలా క్రాక్ రాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఆన్ అ డైలీ బేసిస్ చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. ఓకే.
సో that చాలామంది ఏంటంటే సర్ప్రైజ్ అనేసరికి మెన్ టు ఉమెన్ అనుకుంటారే, కానీ విమెన్ టు మెన్ అవసరం లేదు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
బట్ రెండు అవసరం.
హ్మ్.
సో బేసిక్గా ఏంటంటే ఒక సర్ప్రైజ్, ఒక you know in a relationship husband వైఫ్కి ఎన్నిసార్లు అయితే చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇస్తారో అన్నిసార్లు వైఫ్ కూడా హస్బెండ్కి ఇవ్వాలి.
హ్మ్. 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 ఇవ్వాలి.
సో సర్ప్రైజెస్ అని అంటే చాలామంది ఏమనుకుంటారంటే అది ఆ, డబ్బులతో కూడింది కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ సర్ప్రైజ్ అనేది మానిటరీ టర్మ్స్లోనే అవసరం లేదు.
ఓకే.
మెనీ సర్ప్రైజెస్ ఉండొచ్చు అనమాట, చిన్న చిన్న సర్ప్రైజెస్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సి అన్ప్లాన్డ్ డిన్నర్ అవ్వచ్చు, చిన్న చిన్న dinners like Unplanned dinner.
హ్మ్. yeah!
సడన్గా నువ్వు తొందరగా రా, నీకు ఆ, ఓ, నాకు వర్క్ ఉంది అని చెప్పేసి, అంటే డిన్నర్ అని చెప్పకుండా ఇంటికి రాగానే let's go for a dinner today అని చెప్పారు, that's a surprise.
హ్మ్. హ్మ్. హ్మ్.
You know complimenting certain things కూడా ఇన్ఫాక్ట్ చెప్పాలంటే it's a surprise, because generally complimenting రాదు, suddenly you are complimenting, that's a surprise to the other person.
హ్మ్. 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 Okay.
So అలా ఏంటంటే చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా important on a daily basis అనమాట.
హ్మ్. ఓకే.
చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఇన్ అ వే మనం ఏం కన్వే చేస్తున్నాం అని అంటే you are valuable to me, and మీరు ఇన్ అ వే చెప్పాలంటే లవ్ని కన్వే చేస్తున్నారు అక్కడ మీరు మీ పార్ట్నర్ పట్ల.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
సో ఆ లవ్ కన్వే చేయడం on a regular basis is important.
హ్మ్.
ఒకటేసారి పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను అంటే అది వర్కౌట్ కాదు.
యాహ్!
అయితే ఈ టోటల్ సినారియోలో ఒక మిస్టేక్ జరుగుతుంటదండి.
హ్మ్. హ్మ్.
I will talk about that.
Okay.
ఏంటంటే ఆహ్, వన్ ఆఫ్ the partners నేను నా పార్ట్నర్‌ని సర్ప్రైజ్ చేయాలి అని ఫుల్ ఎంథూసియాజంతోటి ఏదో చేస్తారు.
హ్మ్. హ్మ్.
సర్ప్రైజ్ ఇస్తున్నారు అని ఎంతో కొంత గ్రహించేస్తారు the other person.
అవును. హ్మ్.
గ్రహించి వాళ్ళు ఏదో ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఇది ఇది చేస్తున్నాడేమో, ఇట్లా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సపోజ్ ఓ అమ్మాయి సరే నాకేమైనా గోల్డ్ కొనిస్తాడేమో ఇవాళ అనేసి she expected something.
హ్మ్. Yes.
కానీ అల్టిమేట్‌లీ అది గోల్డ్ కాదు. ఒక రెస్టారెంట్‌కెళ్ళి మేము డిన్నర్ చేస్తున్నామని అర్థమైంది.
యెస్.
అర్థమైనప్పుడు ఏమవుతదంటే డిసప్పాయింట్‌మెంట్ చూపించేస్తారు.
డిసప్పాయింట్. అవును. వెంటనే.
సీ హ్మ్. అది మీరు పెట్టుకున్న ఆహ్, ఊహాగానం అది.
ఎక్స్‌పెక్టేషన్. యెస్.
ఏందంటే గోల్డ్ కొంటాడేమో అనేసి.
హ్మ్.
ఆయన చెప్పలేదు మీకు, రైట్?
<chuckles>
సో, అలా ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్న తర్వాత సర్ప్రైజ్ వచ్చినప్పుడు అది ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే తక్కువ వాల్యూది అయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా డిసప్పాయింట్‌మెంట్ వస్తది.
హ్మ్. హ్మ్. వస్తుంది.
కానీ ఆ డిసప్పాయింట్‌మెంట్ చూపించుకోకూడదు.
హ్మ్.
ఇదా! నేను ఇంకేమో అనుకున్నానులే అని అన్నారనుకోండి.
వా యెస్.
ఖచ్చితంగా అంటారు. ఈళ్ళు కొందరేంటంటే స్లిప్ ఆఫ్ టంగ్.
అవును. హ్మ్. హ్మ్.
అబ్బా! ఇదా! నేను ఇంకేదో అనుకున్నా అన్నారనుకోండి, నెక్స్ట్ టైమ్ సర్ప్రైజ్ చేయాలనే మూడు, ఉత్సాహం అన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్. ఉత్సాహం. యెస్.
సర్వనాశనం అయిపోతారు.
అలానే ఆఫీస్ నుంచి అర్జెంట్‌గా పిలిచి డిన్నర్‌కి మన రెస్టారెంట్‌కెళ్దాం అంటే, నాకింత వర్క్ ఉంది ఆఫీస్‌లో ఇప్పుడు రెస్టారెంట్‌కెళ్ళడానికి నన్ను పిలుస్తావా అన్నాడనుకోండి, పాపం ఆవిడ కూడా ఫీల్ అయిపోతుంది కదా!
మేనేజ్ చేయడం రావాలి.
వైస్ వర్సా.
ఏంటంటే ఇప్పుడు ఆహ్, నీకు నీకు అర్జెంట్ వర్క్ ఉంటే వద్దు.
హ్మ్. హ్మ్.
అర్జెంట్ ఏం లేదు అనంటే రా.
ఆ!
చెప్పే తీరు కూడా. అంటే it's not like we have to అంటే we have to be intelligent enough.
yeah! yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
We have to gauge.
Yeah!
ఏంటంటే ఈరోజు ఆఫీస్‌లో వర్క్ ఉందా?
హ్మ్.
ఫస్ట్ అడిగి ఆహ్, ఏ అట్లేం లేదు అంటే మరైతే తొందరగా రా. నీకు ఒక మనం ఒక దగ్గరికెళ్ళాలి అంటే వాటెవర్ it is.
హ్మ్.
సో, అలా ముందే కనుక్కొని అర్జెన్సీ ఏం లేదు అన్నప్పుడు పిలవాలి.
యాహ్!
లేదు చాలా అర్జెంట్ వర్క్ ఉందంటే లేదు నాకు సర్ సర్ప్రైజ్ చేయడమే ఇంపార్టెంట్ అని అప్పుడు సర్ప్రైజ్ చేస్తారంటే తిట్లు పడతాయి. <laughs>
<laughs> సో, డిసప్పాయింట్‌మెంట్ అనేది మనం ఎక్స్‌పెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా డిసప్పాయింట్ అవుతాం.
రైట్.
కానీ అది చూపించకుండా ఉండడం చాలా కష్టం గదా! ఆ నిమిషానికి వెంటనే వచ్చేస్తది. పాపం ఎదుటి వ్యక్తి ఎంతో ప్లాన్ చేసుండొచ్చు ఆ డిన్నర్ డిన్నర్ కోసం గూడా. కానీ ఆ డిసప్పాయింట్‌మెంట్‌ని చూపించకుండా ఎలా ఉండాలి మనం?
చూపించకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసప్పాయింట్‌మెంట్ రాకుండా ఉండాలండి. అది రాకుండా ఉండాలి అనంటే ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకండి.
యెస్.
మీరు ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్నారు అనంటే మీరు ఎక్స్‌పెక్టేషన్స్ ఎంత ఎక్కువ పెట్టుకుంటారో అంత డిసప్పాయింట్‌మెంట్ మీకొస్తది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా గో విత్ the flow.
Okay.
మీరు మీరు ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకండి.
హ్మ్.
ఆ చిన్న చిన్న సర్ప్రైజెస్ కూడా ఏంటంటే it will create excitement అనమాట.
యాహ్!
సో, ఇప్పుడు నేను సర్ప్రైజ్ ఇస్తాను అనంగానే మీరు ఏమిస్తాడు? ఏమై ఉంటది? అని ఇట్లా ఆలోచించడం స్టార్ట్ చేయకండి.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇస్తా అన్నాడు కదా! Wait for it.
అంతే.
అంతే. ఆర్ అసలు సర్ప్రైజ్ ఇస్తాడని కూడా మీరు ఎక్స్‌పెక్ట్ చేయకండి.
హ్మ్.
అలాంటి టైంలో సర్ప్రైజ్ మీకు వచ్చిందనుకోండి.
హ్మ్.
అప్పుడు that will create a lot of happiness అనమాట.
ఓకే.
సో, అందుకనే ఏంటంటే మీరు ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉన్నారు అనంటే ఆ ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజ్‌లు కానివ్వండి, పెద్దది కానివ్వండి, that will have some value అనమాట.
హ్మ్. యాహ్!
మీరు ముందే ఊహించేసుకొని లేదా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టేసుకున్నారంటే ఖచ్చితంగా డిసప్పాయింట్‌మెంట్ తప్ప ఇంకేమీ రాదు మనకి.
హ్మ్. ఓకే. సో, వుమెన్‌కి సర్ప్రైజ్ చేయడానికి చాలా ఐడియాస్ ఈ మధ్య I mean almost అబ్బాయిలు చేస్తూ ఉంటారు కాబట్టి ఐడియాస్ ఉంటాయి. మెన్‌ని ఎలా సర్ప్రైజ్ చేయగలం? వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా, వాళ్ళకి తెలియకుండా అసలు ఎలా సర్ప్రైజ్ చేయగలరు వుమెన్?
సీ, మెన్‌కి సర్ప్రైజ్ ఎలా చేయాలి అనంటే you have to read your partner అండి యాక్చువల్‌గా. ఏంటంటే వాళ్ళకి ఏమి ఇష్టం అనేది you have to understand.
హ్మ్.
సో వాళ్ళకి ఇష్టమైన దాంట్లోనే ఏముంది చూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొందరు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ప్లే స్టేషన్లో గేమ్స్ ఆడడం ఇష్టము.
హ్మ్. యెస్. అవును.
సో గేమ్స్ ఆడడం ఇష్టం కదా, సో దానికి సంబంధించి ఏదన్నా ఆ, ఇవ్వటము.
హ్మ్.
లేదా ఇప్పుడు సర్టన్ టైమ్స్ ఏంటంటే కొందరికి ఆ, నేను చూస్తుంటా రిలేషన్షిప్స్లో, స్పెషల్లీ మ్యారీడ్ కపుల్లో,
హ్మ్. హ్మ్.
అబ్బాయిలకి బైక్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ వాళ్ళు కొనుక్కున్న బైక్ ఏదైతే ఉందో అది కాంప్రమైజ్ అయ్యి కొనుక్కున్న బైక్ ఉంటుంది జనరల్లీ.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే అంత పెట్టి ఎందుకులే అనేసి.
హ్మ్.
ఇప్పుడు వైఫ్ వర్కింగే కావచ్చు, లేదా కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని అలాంటి బైక్, అతను నచ్చిన బైక్ ఒకటి కొనియటము.
హ్మ్.
సో it's it's just అంటే బైకే కాదు, సర్టన్ పీపుల్కి ఏంటంటే కొందరికి వాచెస్ అంటే ఇష్టం ఉంటుంది.
అవును. హ్మ్.
అలా ఏం ఇష్టమో చూసి దానికి తగ్గట్టు కొనిస్తే అయిపోతుంది.
Okay.
It's not you know universal formula కాదు.
హ్మ్.
ఏంటంటే అందరు అబ్బాయిలకి ఇదే ఇష్టం అని కాదు.
హ్మ్.
మీ హస్బెండ్కి లేకపోతే మీ పార్ట్నర్కి ఏం ఇష్టమో చూసి దానికి దగ్గరలో which can make him happy మీరు కొనిచ్చారంటే సరిపోతుంది అది.
హ్మ్. yeah! ఓకే. ఆ హస్బెండ్‌కి ఒక కారు ఆర్ బైక్ బాగా ఇష్టం. అది కొనాలని మైండ్‌లో పెట్టేసుకొని మనీ సేవ్ చేస్తూ ఉన్నాం మనం దానికి. సో, ఆ విషయం అతనికి తెలీదు. సేవ్ చేస్తున్నారు, సర్ప్రైజ్ ఇస్తారు ఎప్పుడో ఫ్యూచర్‌లో అని. ఇప్పుడు ఏమీ ఇవ్వట్లేదు. ఈ వన్ ఇయర్ మొత్తం నాకోసం అసలు ఏం చేయలేదు మా వైఫ్ అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తది కదా! అలాంటి టైంలో అక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పలేరు. ఇక్కడ ఏమి ఇవ్వలేరు. ఆళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
సి, అందుకనే అండి చిన్న చిన్న సర్ప్రైజెస్ మధ్య మధ్యలో ఇవ్వకపోతే the actual surprise will not hold value అని అందుకనే చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు మీరు ప్లాన్ చేస్తున్నారు సరే, ఆ ప్లానింగ్లో ఈ చిన్న చిన్న surprises should be a part of the plan అనమాట.
యాహ్!
మీరు చిన్న సర్ప్రైజ్ ఏమి అనో సడన్గా నేను బ్లాక్ బస్టర్ ఇస్తాను అని అంటే అది ఇండస్ట్రీ ఫ్లాప్ అయిపోతుంది అది.
హ్మ్.
<laughs> So it's not going to work out అట్లా.
<chuckles> ఓకే.
చిన్న చిన్న మొత్తాల్లో అంటే ఆర్ ఆర్ చిన్న చిన్న సర్ప్రైజెస్ కానివ్వండి, ఆన్ అ టైమ్లీ బేసిస్ ఇస్తా ఉంటేనే అప్పుడు మీరు ఇచ్చిన మెయిన్ ఏదైతే సర్ప్రైజ్ ఉంటుందో it will hold value.
హ్మ్. Okay.
So మీరు ప్లాన్ చేసేటప్పుడు అలా ప్లాన్ చేసుకోవాలి, అంతేగాని ఆ, ఉన్నది మొత్తం దానికే పెట్టేస్తాను అండ్ ఫైనలీ సర్ప్రైజ్ చేస్తాను అని అంటే ఆ సర్ప్రైజ్కి అంత వాల్యూ ఉండదు.
హ్మ్. ఓకే.
Are మీరు అనుకుంది ఒకటి అవుతుంది, అయింది ఒకటి అవుతుంది అప్పుడు.
<chuckles> చిన్న చిన్న గెస్చర్స్ ఇవ్వడం ఏముందిలే అవసరం లేదు గదా! అనే ఒక ఫీలింగ్ గూడా వస్తుంది గదా! అవసరం లేదు అన్నప్పుడు చేయాలనే ఆలోచన ఉండదు. మనం ఇచ్చిన చిన్న గెస్చర్‌ని ఆళ్ళు చాలా నార్మల్‌గా నార్మలైజ్ చేసేసి ఏముందిలే నార్మలే గదా! అనుకుని వాళ్ళు ఎక్సైట్ అవ్వకపోయినా మనకా మనం చేసిన దానికి కాంప్లిమెంట్ ఇవ్వకపోయినా మనం హర్ట్ అయిపోతాం. ఇంకా చేయాలనే ఆలోచన ఉండదు. ఆ సిట్యుయేషన్ ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు?
సీ, అది అది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఒక పార్ట్నర్ రిలేషన్షిప్లో ఒక పార్ట్నర్ మనకి సర్ప్రైజ్ ఇచ్చారు అని అన్నప్పుడు నేను చెప్పినట్టు ఆ సర్ప్రైజ్ మీకు నచ్చినా నచ్చకపోయినా చిన్నది పెద్దది సంబంధం లేకుండా ప్రాపర్గా ఎక్నాలెడ్జ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. యెస్.
మీరు ఎక్నాలెడ్జ్ చేయలేదు అని అంటే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు.
హ్మ్.
అండ్ ఫ్యూచర్లో ఖచ్చితంగా you will miss all the surprises.
Yeah!
ఎందుకనంటే వాళ్ళకి ఇంకా మనసు ఇరిగిపోతుంది, అరే వేస్ట్ వీనికి ఎన్ని ఇచ్చినా కూడా అంతే, కొందరు ఏంటంటే ఆ, ఈ- ఈ కేసులో జనరల్గా అయ్యేది ఏంటంటే మనీతో ముడిపెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే సపోజ్ ఒక సర్ప్రైజ్ చేద్దాము అనేసి వైఫ్ ఏమో ఒక షర్ట్ ఏదో ప్రజెంట్ చేస్తుంది, వాచ్ షర్ట్ ఏదో ఇచ్చిన తర్వాత ఇది బాగుంది అని ఒక ఫస్ట్ మంచి జెస్చర్ ఇవ్వకుండా చూడంగానే ఎంత ఎంత అని అడుగుతారు చూడండి.
హ్మ్. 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 హ్మ్.
That is very disappointing అండి.
యెస్.
అది ఎంత నీకు అనవసరం, కొనేసింది, రైట్?
హ్మ్. హ్మ్. యాహ్!
అది కాస్ట్లీయా చీప్ అని సంబంధం లేదు.
అవును.
యూ అది అది సర్ప్రైజ్ అయ్యి దానికి కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వడం అనేది the other partners responsibility అది.
హ్మ్.
అలా కాకుండా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఇట్లా సర్ప్రైజ్ ఇవ్వగానే thank you అని చెప్పిన తర్వాత ఎంత ఇది అనేసి అడుగుతారు.
అవును.
ఎంత ఇది అని అడిగిన తర్వాత అది కాస్ట్లీ అనుకోండి, అవసరమా ఇప్పుడు దీనికి ఇంత పెట్టడము అనేసి.
హ్మ్.
చీప్ అనుకోండి, వాళ్ళు ఏమనరు, కానీ ఇంత చీప్ గిఫ్టా అనే ఒక ఫీలింగ్ మనకి ఫేస్లో కనిపించేస్తుంది.
హ్మ్. అవును.
సో అసలు ఎంత అనే సంభాషణ ఆ మూమెంట్లో రాకూడదు.
రాకూడదు.
Later maybe you can talk about it, కానీ ఆ సర్ప్రైజ్ ఇచ్చే టైంలో అసలు ఆ కాస్ట్ గురించి మీరు అస్సలు తీసుకురావద్దండి.
హ్మ్. నాకు
తీసుకొని వచ్చారనంటే మొత్తం ఫ్లాప్ అవుతుంది అది.
ఈ స్మాల్ గెస్చర్స్‌ని మేనేజ్ చేస్తూ, మెయింటైన్ చేస్తూ పెద్ద సర్ప్రైజ్ కూడా ఇవ్వడానికి ఒక టిప్ ఏంటి?
సి ఈ ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. అంటే సర్ప్రైజ్ అనేది మీరు you'll have some dates, special dates ఉంటాయి.
yeah!
మధ్యలో యానివర్సరీస్ వస్తాయి, బర్త్డేస్ వస్తాయి, or you know special occasion, Valentine's Day అని ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్. అవును. ఈ Valentine's day అవి ఇవి. అవును.
సో ఒక క్యాలెండర్లో like what are these days అని చూసుకోండి, ఆ గ్యాప్ ఎంత ఉంది చూసుకోండి, దానికి తగ్గట్టు మీరు ఫినాన్సెస్ మేనేజ్ చేసుకుంటూ, అంటే నాకు ఈ టైంకి because anniversary ఇది ఓకే ప్లాన్ చేసి పెట్టేసుకోండి, దానికి దీనికి ఇంత అమౌంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనుకోండి, మనకేంటంటే ఆ అల్టిమేట్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా అసలు ఏ ప్రాబ్లం లేకుండా ఇచ్చేయచ్చు మనం.
హ్మ్. యాహ్!
ప్లానింగ్ లేకుండా మనం ఏంటంటే లాస్ట్ మూమెంట్లో చూసుకుందాం అని వదిలేసారనుకోండి, అప్పుడు ఏంటంటే funds for the ultimate surprise ఏదైతే ఉందో you'll fall short of it అనమాట.
హ్మ్. హ్మ్.
So you'll not be able to give the ultimate surprise.
yeah!
So proper planning is important.
Okay.
అందులో మీ short term surprises and long term surprise రెండింటిని సపరేట్గా ప్లాన్ చేసి then we have to go ahead అనమాట.
హ్మ్. Okay. Thank you.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.